Hello friends, welcome back to our channel. మార్కెట్లో ప్రతిరోజు ట్రెండ్ మారుతోంది. మారుతోన్న కాలానికి అనుగుణంగా వ్యాపారాలు సైతం కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇష్టాలను క్యాష్ చేసుకుంటూ కొంగొత్త వ్యాపారాలను ప్రారంభిస్తున్నారు. మరి ముఖ్యంగా యువతను టార్గెట్ చేస్తూ బిజినెస్లు మొదలవుతున్నాయి. దీంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తూ డబ్బులు ఆర్జిస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇలాంటి ఓ బెస్ట్ బిజినెస్ వ్యాపారాల్లో టీ షర్ట్ ప్రింటింగ్ వ్యాపారం ఒకటి. టీ షర్ట్ ప్రింటింగ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ట్రెండీ బిజినెస్గా మారింది. చిన్న చిన్న దుకాణాలు మొదలు పెద్ద కంపెనీల వరకు తమ లోగోతో కూడిన టీ షర్ట్లను తమ సంస్థలో పనిచేసే వారికి అందిస్తున్నారు. అలాగే వినాయక చవితి మొదలు పలు ప్రత్యేకత సందర్భాల్లో ప్రత్యేక లోగోలతో కూడిన టీ షర్ట్లను ధరించే ట్రెండ్ పెరుగుతోంది. దీంతో లోగో ప్రింట్ టీ షర్ట్లకు గిరాకీ పెరుగుతోంది. ఈ కారణంగానే ఈ బిజినెస్కు ఆదరణ లభిస్తోంది. ప్రింటింగ్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదు. తక్కువ మూలధనంతోనే టీషర్ట్ ప్రింటింగ్ బిజినెస్ ప్రారంభించవచ్చు. టీషర్ట్ ప్రింటింగ్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి సుమారు డెబ్బై వేలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఓ ప్రింటర్, హీట్ ప్రెస్, కంప్యూటర్తో పాటు టీషర్ట్లు కావాలి. ఒకవేళ పెద్ద ఎత్తున టీషర్ట్లను ఉత్పత్తి చేయాలనుకుంటే ఆరు లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. విషయానికి వస్తే కనీసం నెలకు నలభై నుంచి యాభై వేల వరకు సంపాదించవచ్చు. టీషర్ట్లను ఆర్డర్లపై రూపొందించడమే కాకుండా తయారు చేసిన వాటిని ఆన్లైన్లోనూ విక్రయించవచ్చు. రకరకాల లోగోలతో కూడిన టీషర్ట్లను డిజైన్ చేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో సొంతంగా మీరే సంపాదించుకోవచ్చు. అలాగే మీ టీషర్ట్స్ ప్రచారం కోసం సోషల్ మీడియాను సైతం ఉపయోగించుకోవచ్చు. ఆన్లైన్ వేదికగా ప్రచారం చేసుకుని మీ వ్యాపారాన్ని పెంచొచ్చు. ఇక పెట్టుబడి విషయానికి వస్తే సాధారణంగా ఒక ప్రింటింగ్ మిషన్ ధర యాభై వేల రూపాయలుగా ఉంటుంది. ప్రింటింగ్ ఉపయోగించే ఒక టీషర్ట్ ధర నూట ఇరవై రూపాయలుగా ఉంటుంది. ప్రింటింగ్ ధర ఒకవేళ ప్రింటింగ్ నాణ్యతను మరింత పెంచితే ఒక్క టీషర్ట్కు ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు అవుతోంది. నూట యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే సులభంగా ఒక టీషర్ట్ను రెండు వందల నుంచి రెండు వందల యాభైకి విక్రయించవచ్చు. ఇదిలా ఉంటే జర్కిన్స్కు, ఉలెన్ దుస్తులకు మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. చలికాలంలో చలి నుంచి తట్టుకునేందుకు ప్రజలు స్వెటర్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. సరిగ్గా సీజన్ను క్యాష్ చేసుకుంటే మంచి లాభాలే గడించవచ్చు. ఈ వ్యాపారం ద్వారా కేవలం రెండు నుంచి మూడు నెలల్లోనే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. జాకెట్స్, స్వెటర్లు, శాలువాలు వంటి వాటిని విక్రయించడం ద్వారా లాభాలను పొందొచ్చు. అయితే స్వల్పకాలం వ్యాపారం చేయాలనుకునే వారు రిటైల్గా కాకుండా హోల్సేల్గా విక్రయించాలి. దీనివల్ల తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. భారీ ఎత్తున దుస్తులను కొనుగోలు చేసి చిన్న చిన్న దుకాణాలకు హోల్సేల్లో అమ్మితే మంచి లాభాలను పొందొచ్చు. ప్రజలు అభిరుచికి అనుగుణంగా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఉన్ని దుస్తులను విక్రయిస్తే నష్టం నుంచి తప్పించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.